Hi friends, welcome to Anusha Bijjam YouTube channel. చూడండి ఫ్రెండ్స్, కామారెడ్డి వాహనాల అంగడిలో ఓన్లీ ఈ వీడియోలో ఎక్సెల్ బండ్లు వచ్చాయి చూడండి. ఒక 4 ఉన్నాయి ఎక్సెల్ బండ్లు. ఈ ఎక్సెల్ బండ్లు మీకు చూపిస్తాను చూడండి. ఒక్క 2 నిమిషాల వీడియో ఉంటుంది. ఓన్లీ ఎక్సెల్ బండ్లు చూడండి. ఎక్సెల్ బండి, ఓన్లీ ఎక్సెల్ బండి, 2 నిమిషాలు ఉంటుంది వీడియో. ఎక్సెల్ బండ్లు ఓన్లీ 4 ఉన్నాయి ఎక్సెల్ బండ్లు. 4 ఎక్సెల్ బండ్లు సపరేట్గా తీయడం జరుగుతుంది వీడియో. చూడండి బండి చూడండి.
ये कहाँ का है? 2017 का है।
2017 మోడలు 33,000 ఉంది. 2017 మోడలు 33,000 అంటే అది ఫైనల్ ప్రైస్ కాదు, ఇంకా తగ్గుద్ది మనం మాట్లాడుతుంటే. ఇదిగోండి, ఇక్కడ ఒక ఎక్సెల్ బండి ఉంది. ఇదిగోండి ఎక్సెల్ బండ్లు. ఎక్సెల్ బండ్లు ఒక ఇద్దరు అడిగారు కాబట్టి 2 నిమిషాల వీడియో తీయడం జరుగుతుంది. చూడండి, ఇది 2012 మోడలు, 2012-13 మోడలు, 18,500 ఉంది. 18,500 అంటే ఇంకొక 3,000 తగ్గితే 15,000కు వస్తుంది. ఓన్లీ ఇంటి దగ్గర పొలాలకి తిరగడం కోసం, గడ్డి తెచ్చుకోవడానికి వాటికి వీటికి బండి అయితే బాగుంది. చూడండి, రెండు ఇంకొక ఎక్సెల్ కూడా ఉంది చూడండి ఇక్కడ. ఇది కొంచెం XL 100 cc కొంచెం న్యూ మోడల్ లాగా ఉంది. న్యూ మోడల్ అంటే న్యూ మోడల్ కాదు, అదే కొంచెం 2015 పైన ఉన్నట్టుంది. చూడండి, 2017 మోడలు 33,000 ఉంది. XL 2017 model 33,000. XL 2, 3 బండ్లు చూపించడం జరిగింది. ఇంకొక బండి ఇందాక ఎక్కడో చూసాము, ఇంకో బండి ఉంది. కామారెడ్డి వాహనాల అంగట్లో చాలా ఇంకా రకరకాల బండ్లు అనేవి కూడా ఉంటాయి. ఆ 3 ఎక్సెల్ ఉన్నాయి. ఒక ఎక్సెల్ మళ్ళీ మనం వీడియో తీసేలోపు ఒకటి వెళ్ళిపోయింది, కొనేసారు ఎవరు. ఇది కామారెడ్డి వాహనాల అంగట్లో చూడండి.
500 ఇచ్చే, నా ముఖం చూసి, నా ముఖం చూసి నా మాట కావాలంటే.